Blindly just follow the instructions of staff, అంతే. నేనైతే ఇదే చెప్తాను. అండ్ మోస్ట్లీ ఇప్పుడు ఇంటర్నల్ మార్క్స్ ఉండవేమో అని చెప్పి అనుకుంటున్నాం. సో చాలా ఓకే ఉన్నాయంట. సో చాలా హార్డ్ వర్క్ చేయండి. అండ్ ఒక్కసారి బార్డర్ దాటితే చాలా కాంపిటీషన్ ఉంటుంది అందరికీ కూడా. ఆ, మాకు ఇక్కడ నుండి బయటికి వెళ్ళేసరికి తెలియలేదు, ఎవరు చెప్పలేదు మాకు ఇంత కాంపిటీషన్ అని చెప్పేసి. సర్స్ చెప్తా ఉంటే మేము లైట్లే అనుకున్నాం. సో బట్ మీరు అలా కాకండి. We are feeling so guilty actually, ఎందుకంటే మేము ఇంకా మ్యామ్స్ చెప్పేది, సర్స్ చెప్పేది ఇంకా ఇన్స్ట్రక్షన్స్ ఎక్కువ ఫాలో అయ్యి ఉంటే ఇంకా మంచిగా ఆ, మేము అయ్యి ఉండేదేమో. బట్ మీరైతే అలా చేయకండి. బ్లైండ్గా స్టాఫ్ని ఫాలో అయిపోండి. వాళ్ళు చెప్పే ఇన్స్ట్రక్షన్స్ని ప్రతి ఒక్కటి ఫాలో అవ్వండి, బాగా చదవండి. అండ్ లా నెక్స్ట్ ఇయర్ కూడా ఉంటారేమో అని ఈ స్టే ఇప్పుడు మేము ఉన్న స్టేజ్ పైన మీరు కూడా ఉంటారేమో అని చెప్పి నేను ఆశిస్తున్నా, ఉండాలి. Thank you, all the best.
అతిథిగా వచ్చేసిన మన ప్రియతమ నాయకులు మరియు మాజీ మంత్రి వర్యులు ఎమ్మెల్సీ ఎక్స్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మనం పిలవగానే ఏ ప్రోగ్రాం ఉన్నా కానీ మన ఊరంతా ఎప్పుడు వెళ్ళి కలుస్తూ ఉంటారు, దేనికైనా వెనుకకు రాకుండా సహకరిస్తున్న కొండలరావు బాబు గారికి, అలాగే మరి ఈ స్టేజ్ మీద ఉన్న హెడ్ మాస్టర్ గారికి ఆర్ గ్రామస్తుల అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి పిల్లలు, పిల్లల తల్లిదండ్రులు టైం కేటాయించి ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా మన ఊర్లో ఏదన్నా ఉందంటే టెంపుల్ నిర్మించుకుందామన్నా స్కూల్కున్నా కానీ మాకు అప్పట్లో డబ్బు లేనప్పుడు కూడా ఒకరు గిఫ్ట్గా ఇచ్చి సరే ఇవ్వండి అని ప్రోత్సహించిన వ్యక్తి ఇక్కడికి వచ్చినారు, ఎవరికి తెలియదు. అప్పటి ఎలక్షన్లో నిజంగా నా దగ్గర డబ్బులు లేవు అన్న, నాకు నాలుగు లక్షలు కావాలి అంటే నేను బయటకు పోయి ఇంట్లోకి వచ్చినంతసేపట్నే ఇంట్లో ఇచ్చి వెళ్ళారు వాళ్ళే సిరపురం శ్రీనివాస్ అండ్ లత గారు. ఎందుకంటే ఆ రోజు ఆ పైసలు లేకపోతే నేను గెలవకపోదునేమో అని ఒక చిన్న అది ఉండే. ఎందుకంటే.
ఆ, ఆత్మీయ శ్రీ సిరిపురం శ్రీనివాస్ లత గారిని సాదరంగా పాఠశాల పక్షాన వేదికపైకి ఆహ్వానిస్తున్నాను. ఇది క్షమించాలి అన్నగారు, నేను మధ్యలో పిలవలేకపోయాను, క్షమించాలి. వచ్చి వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాను.
అంటే మొన్నటి ఎస్ఎస్సిలో ఐదు వందల పై మార్కులు సాధించినటువంటి ఒక విద్యార్థులను ప్రోత్సహించాలనేటువంటి ఒక భావనతోని తాజా మాజీ సర్పంచ్ గారైనటువంటి సోదరి సంధ్యా శ్రీనివాస్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహింపచేయటం, కార్యక్రమ సభాధ్యక్షులు మిత్రులు మురళీమోహనాచారి గారు, నాతో పాటు ఇతర అతిథులు మిత్రులు కొండలరావు గారు, ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు సుజాత గారు, గ్రామ పెద్దలు బుచ్చిరెడ్డి గారు, లక్ష్మారెడ్డి గారు, ముద్ద మమత గారు అంటే పాఠశాల డెవలప్మెంట్ కమిటీ చైర్మన్. ముఖ్యంగా మరి ఈ పాఠశాల ఇంత చక్కగా తీర్చిదిద్దబడుతుందంటే బోధకులు ప్రధానమని చెప్పి చెప్పక తప్పదంటున్నాను. ఏ పాఠశాల కానీ విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రుల బాధ్యత ఎంత ఉంటుందో బోధకుల బాధ్యత ఇంక అంతకంటే మిన్నగా ఉంటుందని చెప్పంటున్నాను. ఇలా పొరండ్ల హై స్కూల్ ఏదైతుందో మరి ఇంత మెరిటోరియస్గా తీర్చిదిద్దబడుతున్నందుకు నేను పాఠశాల బోధకులను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను చెప్పంటున్నాను. ఈ సమావేశంలో పాల్పంచుకుంటున్న ప్రియమైన విద్యార్థిని విద్యార్థులు, పేరెంట్సే, ముఖ్యంగా గ్రామ రైతాంగం, యువమిత్రులు, పాత్రికేయ సోదరులు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ, మిత్రులు మాట్లాడినట్టు పోరండ్ల బాలపల్లి ప్రాంతంతో నాకున్న సంబంధం అంటే అనుబంధం మీకు తెలియంది కాదు. అంటే సాధారణంగా ఎవరికే కానీ ప్రజా జీవితంలో రాజకీయాలతో అనుబంధం అనుకుంటారు. నాకేదైతుందో రాజకీయాల కంటే పూర్వం నుండి కూడా ఈ గ్రామాలతోని ప్రత్యేకమైనటువంటి ఒక అనుబంధం కలిగి ఉన్నటువంటి వారిని నేను అని చెప్పని ఇలా సభాముఖం మనం చేస్తాను చెప్పండి. ముఖ్యంగా ఇక్కడంతా కులాలకు అతీతంగా వ్యవసాయంపై ఆధారపడ్డటువంటి వాళ్ళే. వాళ్ళ వ్యవసాయం అనేది ఏ ఒక్క వర్గానికి పరిమితమైంది కాదు. గ్రామీణ ప్రాంతంలో ఇవ్వరే కానీ వ్యవసాయం పైన కల్పింపజేయాలనే భావనతో ఏదైతుందో ఎనభై శాతం సీట్సే మన గ్రామీణ ప్రాంతంలో ఉండేటువంటి ఒక విద్యాలయాలకు రిజర్వ్ చేయడం జరిగిందని చెప్పండి. అందులో భాగంగానే మన వాళ్ళు ముగ్గురు సీట్లు వచ్చినాయి. అందులో భాగంగానే మన వాళ్ళకి ముగ్గురు సీట్లు వచ్చినాయని చెప్పండి. అంటే సక్సెస్ స్కూల్ ఆంగ్ల మాధ్యమం యొక్క ప్రాధాన్యత, అసలు త్రిపుల్ IT భవిష్యత్తు మనం జీవితంలో ముందు పోవడానికి ఉపయోగపడే విధంగా అని చెప్పండి. ఇలా ఆ విధంగా అందరూ కూడా మరి ఈ విద్య యొక్క ప్రాధాన్యత గుర్తించి ముందు పోవాలని చెప్పంటూ నేను మరి గ్రామాభివృద్ధిలో సర్పంచ్ గారి తోడు ఉప సర్పంచ్ నరేష్ కూడా అన్ని విధాలు ఇవాళ పాఠశాలకు సంబంధించినటువంటి ఒక డ్యాన్స్ ఏర్పాటు చేయడం లోపల మరి అందరి గ్రామస్తుల సహకారం తీసుకుని నిర్మాణం చేయడం కానీ, ఇక భవిష్యత్తులో కూడా అంటే రాజకీయాలకు అతీతంగానే సరే ఎన్నికలప్పుడు అనేది రాజకీయాలు సహజంగా ఉంటాయి, పోటా పోటీ ఏర్పడుతుంది. కానీ ఒకసారి ఎన్నికల కార్యక్రమం ముగిస్తే గ్రామ అభివృద్ధికి సంబంధించి ఏ విధమైనటువంటి ఒక రాజకీయాల జోక్యం లేకుండా గ్రామంలో అందరూ కూడా కలిసికట్టే పనిచేయగలిగినప్పుడు మాత్రమే మన గ్రామం అభివృద్ధి బాటలో పయనించే ఒక అవకాశం లభిస్తుందని చెప్పని నేను మనం చేస్తాను చెప్పండి. ఇలా పొరళ్ళ బాలపల్లి, మరి ఈ పొరళ్ళ హై స్కూల్ మన కేవలం జగిత్యాల రూరల్ మండలికి పరిమితం కాకుండా సారంగపూర్, నాగునూరు, లచ్చకపేటకి కూడా ఇక్కడ విద్యార్థులు వస్తారు. నాగునూరు, లచ్చకపేట, కన్నాపూర్ ఆ ప్రాంతం అంతటికి కూడా ఏదైతుందో మన పొరళ్ళ హై స్కూల్ యొక్క ఇక్కడ టీచింగ్ బోధన ఏదైతే బాధ్యత కొనసాగుతుందో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక రావడం జరుగుతుందని చెప్పండి. ఇక మీరు భవిష్యత్తులో పాఠశాల తీర్చిదిద్దటానికి మీరు ఏదైతే కాంపౌండ్ వాళ్ళ ఆవశ్యకత తెలియజేసిన వాస్తవం చెప్పంటున్నా. అట్లా టాయిలెట్స్ ప్రైమరీ, మరి టాయిలెట్స్ నిర్మాణం లోపల ఏ విధమైనటువంటి ఒక వివాదాలు తావు లేకుండా నేను సర్ మాజీ సర్పంచ్ గారిని విజ్ఞప్తిస్తున్నాను. నేను అవసరం వస్తే నేను ఎంఆర్ఓ గారితో మాట్లాడతా, మీకు ఇంజనీరింగ్ అధికారులతో కూడా మాట్లాడతాను. నేను ఇక్కడ కావాల్సినటువంటి ఒక ఈ మూత్రశాలలు టాయిలెట్స్కి సంబంధించి మీకు వెంటనే నిర్మాణం చేపట్టబడే విధంగా నేను చర్యలు చేపడతానని చెప్పంటున్నా. అట్లే రాష్ట్ర ప్రభుత్వం ఇలా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతున్నదో విద్యకు ప్రోత్సాహం కల్పింపచేయాలనే ఒక భావనతోని మౌలిక సదుపాయాల కల్పన కావాల్సిన సౌకర్యాలు కల్పింప చేయటం ప్రభుత్వ బాధ్యత అంటున్నా. అందులో భాగంగానే ఈ అమ్మ ఆదర్శ పాఠశాలల కార్యక్రమం నిర్మాణాన్ని చేపట్టబడడం జరిగిందని చెప్పంటున్నా. ఇప్పుడు అమ్మ ఆదర్శ పాఠశాల నిర్మాణంతో పాటుగా ప్రతి నియోజకవర్గంలో ఒక ఇంటర్నేషనల్ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో ఏదైతున్నదో ఇలా రెసిడెన్షియల్ స్కూల్ నిర్మాణం చేయాలని చెప్పి తలంచారు. మన దగ్గర కూడా చెలిగేలు ప్రాంతంలో ఉండేటువంటి ఒక హార్టికల్చర్ సంబంధించిన స్థలం ఉన్నది. అందులో ఏదైతుందో ఈ రెసిడెన్షియల్ స్కూల్ అంతర్జాతీయ స్థాయిలో నిర్మాణం చేయడానికి కూడా ప్రభుత్వం దాన్ని మంజూరు చేయడం జరిగిందని చెప్పారు. అది ఏ ప్రభుత్వాన్ని విద్యకు ప్రాధాన్యత ఇవ్వడం అది ప్రభుత్వం యొక్క బాధ్యత, ప్రాథమిక హక్కులో భాగం అని చెప్పి అంటాం. విద్య, వైద్యం ప్రాథమిక హక్కులో భాగం అని చెప్పి అంటాం. మనం ఎంత ఆర్జించినా కానీ అల్టిమేట్గా education and health are more important. మరి అటువంటి ఒక విద్యకు సంబంధించినటువంటి ఒక ఏ కార్యక్రమం అయినా కానీ నేను మీకు తోడుంటా. నేను ఏ బాధ్యత ఏ హోదాలో ఉన్నది ప్రధానం కాదు. ఏ బాధ్యత ఏ హోదాలో ఉన్నప్పటికీ నాకు ప్రజా జీవితం సుదీర్ఘంగా నాలుగు దశాబ్దాల అనుభవం ఉందని చెప్పంటున్నాను. నాలుగు దశాబ్దాల కాలం ఈ స్థాయికి నేను రాగలిగానని చెప్పానంటే గ్రామీణ ప్రాంత ప్రజానీకం, రైతాంగం, మరి దళితులు, బలహీన వర్గాలు, అల్పసంఖ్యాక వర్గాలు, మా ఆడబిడ్డల అండదండలతోనే మళ్ళీ ఈ స్థాయికి వచ్చినా చెప్పాలి. తప్పకుండా పొరళ్ళకు ఇక్కడ మనం సబ్స్టేషన్ నిర్మాణం చేసుకున్నాం ఒక గుర్తింపు ఉండే విధంగా.
ఇతరత్ర ఏ కార్యక్రమం ఉన్నా కానీ దయచేసి మీ నా దృష్టి తెండి. ఈ పోరండ్ల, బాలపల్లి, కన్నాపూర్, ఈ పక్కన తిప్పనపేట కానీ, హనుమాన్పేట కానీ, ఏ గ్రామం ఉన్నా కానీ, కన్నపల్లి కానీ, ఈ గ్రామాలన్నింటికి కావాల్సినటువంటి ఒక మౌలిక సదుపాయాల కల్పన నేను నా వంతు బాధ్యతగా ఎంచుకుంటా చెప్పంటూ నేను నేను మరొకసారి సోదరి సంధ్య నిజంగా కూడా ఒక గృహిణి. ఈ మహిళా రిజర్వేషన్తో ఏదైతుందో మరి సర్పంచ్ చేయడం, ఇలా అంటే భర్త వైపుకి వెళ్ళి బాధ్యత నిర్వర్తింపజేయడం అమ్మాయికి తప్పనిసరి అయిపోయింది. ఆయనకనేది ఏదైతున్నదో తన బాధ్యత కర్తవ్య నిర్వహణ లోపల ఏదైతుందో గ్రామస్తులందరి యొక్క అభినందనలు పొందే విధంగా తన బాధ్యతలు కర్తవ్యం నిర్వహించినందుకు నేను మాజీ సంధ్యను నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నానని చెప్పంటున్నా. అమ్మాయి ప్రోత్సాహం కల్పించేస్తున్న శ్రీనివాసులు కూడా అని చెప్పంటున్నాను. మీరు భవిష్యత్తులో మీరు ఇంకా మంచి కార్యక్రమం చేపట్టాలి. ఇంకా ఆ దేవుడు అవకాశం ఇస్తే మరిన్ని ఉన్నత హోదా పొందగలిగే విధంగా భగవంతుడు ఆశీర్వదించాలని చెప్పని కూడా నేను కోరుకుంటున్నాను. ఎక్కువ సమయం తీసుకోకుండా మరి ఇక్కడ ఇప్పుడు ఇంత మంచి మెరిటోరియస్ విద్యార్థులు తీర్చిదిద్దినటువంటి ఒక పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులను మరొకసారి నేను అభినందిస్తూ మిత్రుడు సిరిపురం శ్రీనివాస్ లత గారు అని చెప్పి అంటున్నాను. మా మిత్రుడు శ్రీనివాస్ గారికి మరి మీకు నా అనుబంధం వారిని అండగా నిలిచినందుకు మీకు నేను ధన్యవాదాలు చెప్తున్నానని చెప్పని కూడా నేను మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.